NETI DHARANI NEWS కి స్వాగతం. పిఠాపురం సూర్యరాయ గ్రంథాలయం నందు ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ కార్యవర్గ సభ్యుడు పప్పు దుర్గా రమేష్ మరియు చేనేత సహకార సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆప్కో ద్వారా గత ఆరు సంవత్సరాల నుండి కొన్ని చేనేత సహకార సంఘాలకు, పన్నెండు సంవత్సరాల నుండి కొన్ని చేనేత సహకార సంఘాలకు రావాల్సిన సుమారు నూట డెబ్బై కోట్ల రూపాయల బకాయిల్ని వెంటనే చెల్లించాలని, చేనేత సహకార సంఘాల నుండి వస్త్రాల కొనుగోలును కొనసాగించాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం నుండి నిలిచిపోయిన థ్రిఫ్ట్ ఫండ్, యార్న్ సబ్సిడీ ముప్పై శాతం రిబేట్ బకాయిలు కూడా ప్రభుత్వం వెంటనే చెల్లించాలని, పావుల వడ్డీ రుణ పథకం వెంటనే ప్రారంభించాలని, చేనేతలకు ఎన్నికల హామీలో భాగంగా ప్రకటించిన రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, ఇరవై ఐదు వేల రూపాయల నేతన్న భరోసా పథకం వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఏనాటి నుంచో ఉజ్వలమైన భవిష్యత్తును కలిగిన చేనేత ప్రస్తుత పరిస్థితిలో అధమ స్థితికి దిగజారిపోయింది. బ్రతుకు తెరువులు కూడా కష్టమైన పరిస్థితిలో ఉన్నాయి. సొసైటీల ద్వారా వీళ్ళు సాధి వీళ్ళ వృత్తిని సమకూర్చుకుంటున్నారు. కానీ సొసైటీలకు ఎలక్షన్ తీసేసి ఎన్నిక అయిన సొసైటీలు ఇప్పుడు లేవండి. వాటికి ఎన్నికలు జరిపించాలి అర్జెంటుగా. జరిపించి సొసైటీ మా మా నేత వర్గం నుంచే అధ్యక్షుల్ని వాళ్ళని సొసైటీ టీముని ఎన్నుకుని వాళ్ళ ద్వారా మాకు రావాల్సింది అడగటానికి కూడా మాకు ఒక ఆధారం మధ్యలో ఉంటుంది. గవర్నమెంట్కి మాకు ఒక లింక్గా సొసైటీలు ఉంటే జాగ్రత్తగా జరుగుతుంది. ఆ సొసైటీ లేకపోవడం వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం. సొసైటీలకు తక్షణం ఎన్నికలు జరిపించి మా సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకెళ్లే మార్గం చూపించాలి. ప్రతి కార్మికుడు సమస్యను పట్టుకుని వెళ్ళలేడు. కాబట్టి మాకు యూనిటీగా గ్రామానికో పది రెండు మూడు గ్రామాలకు ఒక సొసైటీ ఉంది కాబట్టి ఆ సొసైటీ ద్వారా మా సమస్యను విన్నవించుకోవడానికి అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాం. ఇకపోతే ప్రభుత్వం వారు చేనేతకి ప్రత్యేకంగా కొన్ని వస్త్రాలు కేటాయించి పవర్ లూమ్ వారి ద్వారా తయారు కాకుండా కట్టుబాటు చేయించాలనేది కూడా మాది డిమాండ్ అండి. చేనేతకి పవర్ లూము అక్కాచెల్లెళ్ళు, అది నోరున్నది, ఇది నోరు లేనిది. ఈ నోరు లేని దాన్ని పవర్ లూమ్లో తయారు చేసి హ్యాండ్లూమ్లో అమ్ముకుంటున్నారు వాళ్ళు. దాన్ని గవర్నమెంట్ హ్యాండ్లూమ్కి మేము ఇంత చేసాం, చేనేతలకి ఇంత చేసాం అంటున్నారు. చేనేతలకి ఎక్కువ ఇన్కమ్ రావటం లేదు. మగ్గంలో నేసిన వాడికి అవకాశం లేకుండా పోయింది. అందుకని పవర్ లూమ్ని సెపరేట్ చేసేసి వాళ్ళకి ఏ ఏ ఐటమ్స్ ఇస్తారో ఇచ్చేసి, మా వాళ్ళకి ప్రత్యేకంగా ఏ ఐటమ్స్ ఇస్తారో ఇచ్చి వీళ్ళ ద్వారానే చేయాలి. తర్వాత ఫేక్ సొసైటీలు చేనేత రెడీ చేస్తున్నాయి. ఆ సొసైటీని ముందుగా గమనించి రద్దు చేసి వాస్తవమైన సొసైటీకి ఎన్నికలు జరిపించి ఈ ప్రభుత్వంలో అయినా మాకు మంచి న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.
వాళ్ళే చేస్తున్నారు.
అది ఎవరు సార్? ప్రభుత్వ ప్రోత్సాహం ఎవరని?
ప్రభుత్వ వారి సహకారంతో, కొంతమంది నా రాజకీయ నాయకుల సహకారంతో, కొంతమంది ప్రభుత్వ ఉద్యోగుల సహకారంతో. సామాన్యులు కాదు వాళ్ళు చేసేవాళ్ళు. వాళ్ళు మా వాళ్ళు అవ్వచ్చు, పై వాళ్ళు అవ్వచ్చు, ఫేక్ సొసైటీలు క్రియేట్ చేస్తున్నారు. అవి ఉన్నాయి, వాటిని తీయించాలి. ఓకేనా?
నమస్కారం, నా పేరు పప్పు దుర్గా రమేష్. నేను ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ కార్యవర్గ సభ్యుడిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు పిఠాపురం నియోజకవర్గం పిఠాపురంలో గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి చేనేత సమస్యలు వెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీడియా సమావేశంలో సహకార సంఘాల జేఏసీ, చేనేత సహకార సంఘాల జేఏసీ సభ్యులు కూడా పాల్గొన్నారు. దీనికి గల ప్రధానమైన కారణం ఏంటంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చేనేత సహకార సంఘాలకి సుమారు ఆరు సంవత్సరాల నుంచి కొన్ని సొసైటీలకి, పన్నెండు సంవత్సరాల నుంచి కొన్ని సొసైటీలకి సుమారు నూట డెబ్బై కోట్ల రూపాయల పైచిలకు డబ్బులు ఏదైతే చేనేత సహకార సంఘాల నుంచి బట్టలు నేయించుకుని ఆప్కో తీసుకుని ఆప్కో అమ్మేసుకున్న తర్వాత కూడా ఏడు సంవత్సరాల నుంచి కూడా సుమారు ఆరు సంవత్సరాల నుంచి కూడా బకాయిలు చెల్లించట్లేదు. దీనివల్ల చేనేత సహకార సంఘాలు వడ్డీలకి డబ్బులు తెచ్చి వస్త్రాలు నేసి ఆప్కోకి ఇచ్చి ఆప్కో అమ్మేసుకున్న తర్వాత కూడా ఇవ్వకపోవడం వల్ల వడ్డీలు కట్టలేక చేనేత సహకార సంఘాలు తీవ్రంగా నష్టపోతా ఉన్నాయి, నిర్వీర్యం అయిపోతా ఉన్నాయి. కాబట్టి వెంటనే ప్రభుత్వం, మేము మొన్న రాజమండ్రిలో జేఏసీ సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. సంక్రాంతిలోపు చేనేత సహకార సంఘాలకి బకాయిలు ఇవ్వలేనట్లయితే, రిలీజ్ చేయలేకపోయినట్లయితే మేము వెంటనే రిలే నిరాహార దీక్షకి అలాగే ఆమరణ నిరాహార దీక్షకి వెళ్తామని చెప్పి చెప్పాం. ఈ రోజు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ద్వారా కూడా మేము ఈ యొక్క డిమాండ్ తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఆప్కో చేనేత సహకార సంఘాలకి వస్త్రాలు కొనుగోలు చేయడం కూడా నిలిపేసింది. ఎందుకంటే మేము డబ్బులు అడుగుతున్నాం, మీరు అమ్మేసుకున్న దానికి డబ్బులు ఇవ్వకపోవడం వల్ల ఆ డబ్బులు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆప్కో సహకార సంఘాల నుంచి కూడా ఈ బట్టలు కొనుగోలు చేయట్లేదు, వాళ్ళకి ముడిసరుకు ఇవ్వట్లేదు. కాబట్టి ఈ రెండు డిమాండ్ని సంక్రాంతి లోపు నెరవేర్చాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే గత కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఏదైతే కూటమి రాజకీయ పార్టీల నాయకులందరినీ కూడా మేము కలిసాం. ఇక్కడే పిఠాపురం నియోజకవర్గంలో కొణిదెల నాగబాబు గారిని కూడా కలిసినప్పుడు అసలు రాష్ట్ర వ్యాప్తంగా చేనేతలకు ఏ డిమాండ్లు ఉన్నాయో చెప్తే మేము పవన్ కళ్యాణ్ గారి ద్వారా కూటమి ప్రభుత్వం ద్వారా తీసుకెళ్లి అవి నెరవేర్చే విధంగా ఏర్పాటు చేస్తామంటే ఏమీ లేదు సార్, మాకు ఈ వైసీపీ ప్రభుత్వంలో నేతన్న నేస్తం ఇరవై నాలుగు వేల రూపాయలు తప్ప మిగతా చేనేత సంక్షేమ పథకాలు ఏవి కూడా అమలవ్వట్లేదు అని అన్నప్పుడు ఏ పథకాలు అమలవ్వట్లేదు అని అడిగారు. దానికి థ్రిఫ్ట్ ఫండ్ పథకం అని ఒకటి ఉంది, అలాగే యార్డ్కి సబ్సిడీ ఇచ్చేవాళ్ళు, అలాగే థర్టీ పర్సెంట్ చేనేత వస్త్రాల మీద రిబేట్ పథకం ఒకటి అమలయ్యేది, ఇవేవి కూడా అమలవ్వట్లేదు అన్నప్పుడు ఇప్పుడు వరకు ఉన్న చేనేత సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఏదైతే చేనేత సహకార సంఘాలకి రుణాలు ఇప్పించేస్తే మీ బాధలు ఏమి ఉండవు కదా, ఈ యొక్క ఈ ఈ డిమాండ్లు మేము నెరవేరుస్తాం ఖచ్చితంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అని అన్నప్పుడు ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. కానీ రెండు సంవత్సరాలు చేనేతలందరూ కూడా ఎదురు చూశారు. ఎందుకంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, వెంటనే డిమాండ్లు చేయకూడదనే ఉద్దేశంతో మేము కూడా ఓపికతో రెండు సంవత్సరాలు చూసాం. రెండు సంవత్సరాలు ప్రభుత్వ కాల పరిమితి అయిపోయింది. ఇప్పటికి కూడా చేనేతలకు సంబంధించి ఏ విధమైన సంక్షేమ పథకం అమలు అవ్వలేదు. మీరు రెండు వందల యూనిట్లు చేనేత ఆ రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ అన్నారు, ఇప్పటికొచ్చి దాన్ని అమలు అవ్వలేదు. కాబట్టి దాని మీద కూడా దృష్టి పెట్టాలి. అలాగే చేనేతలందరూ కూడా నిజమైన చేనేత సొసైటీలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫేక్ చేనేత సొసైటీలతో ఇబ్బంది పడతా ఉన్నారు. దాని మీద ప్రభుత్వం సమగ్ర దర్యాప్తు చేసి వెంటనే వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఇవన్నిటికీ ప్రధాన కారణమైన ఏదైతే హ్యాండ్లూమ్ కమిషనర్ కమ్ చేన ఆప్కో ఎండి ఉన్నారో రేఖారాణి గారిని వెంటనే ఆ పదవి నుంచి వేరే డిపార్ట్మెంట్ కి బదిలీ చేయాలని చెప్పి చేనేతల తరపు నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే ఈ సమస్యలకు పరిష్కారం అనేది దొరకదని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. వెంటనే చేనేతలకు సంబంధించిన ఈ డిమాండ్లని సంక్రాంతి లోపు మీరు అమలు చేయకపోతే వెంటనే మేము రిలే నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్షలు ఈ ఉమ్మడి కాకినాడ జిల్లా కేంద్రంగానే, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఏదైతే కాకినాడ ఉందో కాకినాడ జిల్లా కేంద్రంగానే చేపడతామని చెప్పి చేనేతలందరి తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే అనేక రకమైన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నిటి మీద కూడా సంక్రాంతి వెళ్ళిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఒక సమావేశం ఏర్పాటు చేసి భవిష్యత్ కార్యాచరణని మేము నిర్వహిస్తామని చెప్పి, భవిష్యత్ కార్యాచరణని ప్రణాళిక చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జై చేనేత, జై చేనేత.
జై జై చేనేత, జై జై.
చేనేతగారి వృత్తులు అనుకునే కుటుంబాల్లో ఎంత జనాభా ఉన్నారు?
రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అధికారిక లెక్కల ప్రకారం రెండు లక్షల చేనేత మగ్గాలు ప్రత్యక్షంగా ఆధారపడి ఉన్న వాళ్ళైతే సుమారు కొన్ని లక్షల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా చేనేత మీద ఆధారపడి జీవిస్తా ఉన్నారు. దీంట్లో ప్రభుత్వానికి సంబంధించి సహకార సంఘాలు నిర్వీర్యం అయిపోయి ప్రస్తుతం కొద్దో గొప్ప చేనేతలు బతుకున్నారంటే అది కూడా మాస్టర్ వేవర్స్ వల్ల ఈరోజు చేనేత బతికుంది. దాంట్లో కూడా కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ తీసుకు చేనేతలు నడ్డి విరుస్తా ఉంది. ఖచ్చితంగా చేనేతలకు సంబంధించిన ముడి సరుకు మీద కానీ చేనేత వస్త్రాల మీద కానీ జిఎస్టీ తొలగించాలని చెప్పి కూడా చేనేతల డిమాండ్ ఉంది, నెరవేర్చాలని. అలాగే రాబోయే కాబట్టి రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేస్తా ఉన్నాం. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండు వేల రెండు వందల కోట్లు ఉన్న బడ్జెట్ ని ఈ బీజేపీ ప్రభుత్వం రెండు వందల కోట్ల రూపాయలకి తగ్గించేసింది. వెంటనే దాన్ని రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం చేనేత బడ్జెట్ చేయాలని, అలాగే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న హ్యాండ్లూమ్ బోర్డు ఏదైతే ఉందో నేషనల్ హ్యాండ్లూమ్ బోర్డును కూడా ఈ బీజేపీ ప్రభుత్వం రద్దు చేసింది, దాన్ని కూడా పునరుద్ధరించాలని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం.